మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంక్రాంతి పండుగ కానుకగా విడుదలైన సినిమాలు ఒక్కొక్కటిగా బుల్లితెరపై ప్రసారమవుతున్నాయి. ఇప్పటికే సైంధవ్ బుల్లితెరపై ప్రసారం కాగా ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. అయితే ఫ్యామిలీ ఆడియన్స్ లో పట్టు ఉన్న Nagarjuna మాత్రం బుల్లితెరపై అదరగొట్టారు. ఈ సినిమాకు బుల్లితెరపై 8.08 రేటింగ్ రావడం గమనార్హం. Nagarjuna రేంజ్ ఇది మరీ గొప్ప రేటింగ్ అని చెప్పలేం. అయితే ప్రస్తుతం సినిమాలకు వస్తున్న రేటింగ్లతో పోల్చి చూస్తే ఈ రేటింగ్ బెటర్ రేటింగ్ అనే చెప్పాలి. ప్రముఖ ఎంటర్టైన్మెంట్ ఛానెల్స్ లో ఒకటైన స్టార్ మా ఛానల్లో ఈ సినిమా ప్రసారమైంది. విజయ్ బిన్నీ డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద 20 కోట్ల రూపాయల రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయి. నాగ్ కెరీర్ లో తక్కువ రోజుల్లో షూటింగ్ జరుపుకున్న సినిమాలలో ఈ సినిమా ఒకటని చెప్పవచ్చు. కథ, కథనం మరీ కొత్తగా లేకపోయినా నాగ్ స్టైల్ కు సరిపోయే సినిమా కావడం, Ashika Ranganath అద్భుతమైన నటన ఈ సినిమా సక్సెస్ లో కీలక పాత్ర పోషించాయి. నరేష్, రాజ్ తరుణ్ ఈ సినిమాలో కీలక పాత్రల్లో నటించి ఆ పాత్రలకు పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. Naa Saami Ranga సినిమాతో నాగ్ బుల్లితెరపై కూడా Naa Saami Ranga అనిపించారని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. Guntur Kaaram సినిమా కూడా ఉగాది పండుగ కానుకగా బుల్లితెరపై ప్రసారం కానుంది. Hanuman movie satellite rights Zee Telugu సొంతం కాగా ఈ సినిమా మాత్రం బుల్లితెరపై ఎప్పుడు ప్రసారమవుతుందో తెలియాల్సి ఉంది. Naa Saami Ranga సక్సెస్ తో ఇకపై కూడా Nagarjuna పల్లెటూరు బ్యాక్ డ్రాప్ సినిమాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.